ఇక 2029 ఎన్నికలు పాత సీట్లతోనే, నియోజకవర్గాల పునర్విభజనకు జనగణన అడ్డు. ఇదే విషయం మనం ఏడాది కాలంగా చెప్తున్నాం. డీలిమిటేషన్ ఉండదు మనం చెప్తున్నాం. ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇలాంటి పత్రికలు అదిగో డీలిమిటేషన్, ఇదిగో డీలిమిటేషన్ అంటూ రాసుకొచ్చారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి చాలామంది నేతల్ని తమ వైపు ఆకర్షించడం కోసం డీలిమిటేషన్ జరుగుతుంది, కొత్త నియోజకవర్గాలు వస్తాయి, అందులో మీకు సీట్లు అడ్జస్ట్ అవుతాయి, కాబట్టి సీట్ల బెంగతో మీరు ఆగిపోవద్దు, మా పార్టీల వైపు వచ్చేయండి అన్నట్టుగా చెప్పడం కోసం డీలిమిటేషన్ జరగబోతుంది అనే కథనాలు ఇచ్చాయి. కానీ అలాంటి అవకాశం లేదు అని మనం చెబుతూ వచ్చాం. ఇప్పుడు ఆంధ్రజ్యోతి అదే రాగం అందుకుంది. ఎందుకంటే ఇక వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో వచ్చి చేరే ముఖ్యమైన నేతలు ఎవరు కనిపించట్లేదు, ఇక ఎవరు వచ్చే అవకాశం కూడా లేదు. ఇటు నుంచి అటు పోయే వాళ్ళే తప్ప అటు నుంచి ఇటు వచ్చే బాపతే లేదు. కనుక ఇక ఈ అసలు విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా జరుగుతుంది డీలిమిటేషన్? జరగడానికి ఆస్కారం ఎక్కడుంది? పైగా ఇప్పుడు జమిలీ ఎన్నికల పరంపర కూడా ఉంది. జమిలీ ఎన్నికల బిల్లు కూడా వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో సభ ముందుకు రాబోతుంది, జాయింట్ పార్లమెంటరీ కమిటీ నుంచి. అది వస్తే దాని తంతు ఏమవుద్ది అనే చర్చ కూడా ఉంది. లేదు డీలిమిటేషన్ జరిగిపోద్ది, నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది, నాయకులను అక్కడికక్కడ అడ్జస్ట్ చేస్తారు అంటూ ఇన్నాళ్ళుగా బుజ్జగింపు ప్రయత్నాలు చేశారు. కానీ ఇప్పుడు అది సాధ్యం కాదని తేలింది. వచ్చే ఏప్రిల్ నుంచి దేశవ్యాప్తంగా జనాభా లెక్కల ప్రక్రియ 2028 జూన్ వరకు పూర్తయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత పునర్విభజనకు మరొక ఏడాదిన్నర, అప్పటికి ముగిసిపోనున్న 2029 ఎన్నికలు, ఇక 2034 ఎన్నికల నాటికే కొత్త స్థానాలు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలని 225కి, తెలంగాణలో 119 నియోజకవర్గాలని 150 చేయాలని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉంది. ఇప్పటికే చేసి ఉండాలి. కానీ మోదీ సర్కారు తెలుగు రాష్ట్రాల మీద నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తుంది. ఆఖరికి నియోజకవర్గాల పునర్విభజన కూడా చేపట్టకుండా రాష్ట్రాల విభజన తర్వాత అట్టనే కొనసాగించేస్తుంది 2034 వరకు. అంటే రాష్ట్ర విభజన జరిగిన 20 ఏళ్ల వరకు కూడా విభజన చట్టంలో పేర్కొన్న విషయం అమలయ్యే అవకాశం లేదు. అంటే ఎంతగా ఈ తెలుగు రాష్ట్రాల విషయంలో కేంద్రం నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తుందనడానికి ఈ పునర్విభజన ఒక ఉదాహరణ అన్నట్టు.